అందరికీ నమస్కారం అండి. Welcome back to Chaitra's kitchen and vlogs. ఓం నమ శివాయ, హరహర మహదేవ శంభో శంకర. శివరాత్రి రోజు శివయ్యకి ఏ ద్రవ్యాలతో అభిషేకం చేస్తే ఎటువంటి ఫలితం దక్కుతుందో ఈరోజు అయితే వీడియో అండి. ఎండ్ వరకు చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో చూస్తున్నారే కానీ లైక్లు అయితే చేయడం లేదండి. ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేసి సపోర్ట్ చేయండి. శివయ్యకి ఏ ద్రవ్యాలతో అభిషేకం చేస్తే ఎటువంటి ఫలితం దక్కుతుందో ఈరోజు వీడియో అండి, చూసేయండి. మరి ఏ ద్రవ్యాలతో అభిషేకం చేస్తే ఏం ఫలితం దక్కుతుందో.
ముందుగా అయితే శివయ్యనైతే ఇలా పెట్టేసుకున్నాను, దీపాలు పెట్టేసి. ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర. శివయ్యకి పంచామృతాలతో అభిషేకం చేస్తాము. ఆవు పాలతో అభిషేకం చేస్తే సర్వ సౌఖ్యాలు లభిస్తాయి. శివయ్యకి ఆవు పెరుగుతో అభిషేకం చేస్తే ఆరోగ్య బలం లభిస్తుంది. శివయ్య చల్లగా చూస్తాడు. శివయ్యకి తేనెతో అభిషేకం చేస్తే తేజోవృద్ధి కలుగుతుంది. హరహర మహదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శివయ్యకి చక్కెరతో అభిషేకం చేస్తే దుఃఖాలన్నీ తొలగిపోతాయి. శివయ్యకి ఆవు నెయ్యితో అభిషేకం చేస్తే ఐశ్వర్యాభివృద్ధి కలుగుతుంది. హరహర మహదేవ శంభో శంకర. ఓం నమ శివాయ.
శివయ్యకి పంచామృతాలతో అభిషేకం అయితే కంప్లీట్ అయింది. ఇంకా హారతి ఇచ్చేసి ఈ ప్రసాదంగా అయితే మనం స్వీకరించవచ్చు. ఈ పంచామృతాలతో అభిషేకం చేసాం కదా, ఈ ప్రసాదం అంతా తీసుకొని ఒక గిన్నెలో పెట్టుకొని మన శివయ్య ప్రసాదంగా అయితే స్వీకరించవచ్చు. పసుపు నీళ్లతో శివయ్యకి అభిషేకం చేస్తే మంగళప్రదం, శుభప్రదం. కుంకుమ నీళ్లతో శివయ్యకి అభిషేకం చేస్తే సౌభాగ్యం, మంగళప్రదం.
విభూదితో శివయ్యకి అభిషేకం చేస్తే కోటి రెట్ల ఫలితం దక్కుతుంది. శివయ్యకి గంధంతో అభిషేకం చేస్తే స్వర్గభోగము కలుగుతుంది.
శివయ్యకి కొబ్బరి నీళ్లతో అభిషేకం చేస్తే సకల సంపదలను కలిగిస్తాడు. శివయ్యకి చెరుకు రసంతో అభిషేకం చేస్తే మన దుఃఖాలన్నీ పటాపంచలైపోతాయి. శివయ్యకి ఇవేమీ అభిషేకాలు చేయకపోయినా కాసిన్ని నీళ్లతో అభిషేకం చేసినా సరిపోతుంది. శివయ్య అభిషేక ప్రియుడు కాబట్టి ఇంకా అన్ని అభిషేకాలు అయిన తర్వాత ధూపదీప నైవేద్యంతో శివయ్య పూజ అయితే కంప్లీట్ అయింది.